హాయ్ అండి, welcome back to my channel. So చింతపండు లేకుండా టొమాటో పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రాసెస్ అనమాట, చాలా తొందరగా అయిపోతుందండి. ఫస్ట్ అయితే టీ గ్లాస్తో 2 గ్లాసెస్ కందిపప్పును తీసుకున్నాను. సో దీన్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు దీంట్లో ఒక 6 టొమాటోస్, మీడియం సైజులో ఉండే 6 టొమాటోస్ని కట్ చేసి వేసుకోవాలన్నమాట. సో దీన్ని బాగా క్లీన్ చేసుకుని దీన్ని చిన్న చిన్న పీసెస్గా అయినా లేదంటే పెద్ద పీసెస్గా అయినా, అంటే ఒక టొమాటోలో ఒక 4, 8 అయినా ఆ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో వాటర్ని యాడ్ చేసి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని అయితే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఇదైతే కుక్ అయిపోయింది. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆల్మోస్ట్ ఈ విధంగా కుక్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తి యూజ్ చేయకుండా గరిటెతోనే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. నాకు మరీ మెత్తగా ఉంటే నచ్చదు, అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను. సో దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. Just red chilli powder 1 tablespoon add చేశాను, నేను ఎక్కువగా యాడ్ చేయను. సో ఇప్పుడు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో దీన్ని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ అయిన తర్వాత దీనికైతే పోపు పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి చూడండి. సో బాయిల్ అనేది వచ్చేసింది కదా. సో ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనకు కొంచెం పలుచగా కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాం. సో దీనికోసం అయితే ఒక బౌల్ పెట్టుకుని దీంట్లో అయితే కొంచెం ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సో దీంట్లో అయితే ఆవాలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు వేస్తే మనకి ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. సో ఫస్ట్ చూడండి, ఆవాలు వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసేసాను. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పప్పు దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో రోటీలో అయినా, రైస్లో అయినా, చపాతీలో అయినా, దేంట్లో అయినా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చింతపండు అవసరమే ఉండదు. చింతపండుని మించిన టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మీకు కంపల్సరీ నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, thank you for watching. చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.